సౌదీలో ఉన్నటువంటి మౌలానా కమిటీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం మార్చి ఒకటో తారీఖున వచ్చేసి రంజాన్ నెల ప్రారంభమయ్యేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక చిన్నపాటి అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఒకవేళ మార్చి ఒకటో తారీఖునే క్లియర్ అయినట్లయితే కనుక మార్చి రెండవ తారీఖు నుంచి మన భారతదేశంలో రంజాన్ నెల అన్నది ప్రారంభమయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎక్కువగా వీళ్ళు ఎడారి ప్రాంతాలకి జహరాక్ కానివ్వండి, అదే విధంగా చూసుకున్నట్టయితే కనుక ఖైరన్ వంటి ప్రాంతాలకి ఎక్కువగా ట్రావెల్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా ట్రావెల్ చేసేటటువంటి క్రమంలో ఆ చలిగాల్లో మీరు చికెన్ కెబాబులు కాల్చిస్తూ, మటన్ కెబాబులు కాల్చిస్తూ అలసిపోయేటటువంటి ఆస్కారం చాలా అయితే ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడైతే పేదవారు ఉంటారో అంటే వాళ్ళ ఇళ్ళలో పనిచేసేటటువంటి డ్రైవర్స్ కానీ పని మనుషులు కానీ ఇవ్వాల్సినటువంటి జకాత్ డబ్బులు వాళ్ళ పిల్లలకి నువ్వు రెండు రెండు దినాలు తీసుకో, నువ్వు మూడు దినాలు తీసుకో అని వీళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. వీళ్ళ పిల్లలు పోయి వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. అంటే వీళ్ళు వీళ్ళే పేదవాళ్ళు అనే విధంగా భగవంతుడు నియమించినటువంటి నియమాలను కూడా ఉల్లంఘించేసి మరి వీళ్ళు ఈ పని అయితే చేస్తున్నారు. వీళ్ళు జకాత్ డబ్బులు అన్నవి పేదవారికి అయితే ఇవ్వడము లేదు. మీ